Audio Jungle.
Venkatapuram నుండి శ్రీశైలానికి పాదయాత్ర పూర్తి వీడియోలతో అర్థమయ్యే విధంగా అందచేయటమే మా ప్రతినిధి యొక్క ప్రయత్నం. పాదయాత్ర వివరాల్లోకి వెళితే ఉగాది శివరాత్రులకు కర్నూలు జిల్లా వెంకటాపురం గ్రామం నుండి లక్షలాది మంది భక్తులు కాలినడకన పాదయాత్ర ప్రారంభిస్తారు. అయితే చాలామంది భక్తులు ఫారెస్టుల్లో పాదయాత్ర చేసేందుకు భయపడిపోతూ ఉంటారు. అయితే భక్తి శ్రద్ధలతో శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారిలను తలంచుకుని ఎలాంటి భయం లేకుండా ప్రతి ఒక్కరూ ఈజీగా నడిచి వెళ్ళొచ్చు అని కొన్ని సంవత్సరాలుగా పాదయాత్ర చేస్తున్న భక్తులు అంటున్నారు. పాదయాత్ర చేసే భక్తులకు దారి పొడవునా భోజనం సౌకర్యం, త్రాగునీరు, చెరుకు పాలు దాతలు దానం చేస్తూ ఉంటారు దానం చేస్తూ ఉంటారు. అయితే వెంకటాపురం వద్ద ప్రారంభమైన పాదయాత్ర అభయాంజనేయ స్వామి వద్దకు చేరుకుని దర్శించుకుని అక్కడి నుండి మరి ప్రారంభం పాదయాత్ర అవుతుంది. అయితే చెంచులు నివాసం ఉన్నటువంటి నాగాలపురం గూడెం మీదుగా ముందుకు కొనసాగుతుంది. కాగా కాలినడకన అలానే ముందుకు వెళితే అక్కడ వీరభద్రస్వామి ఆలయం వద్ద రెండు కోనేరులు ఉంటాయి. అంటే నీటి నీటి దిగుడు బావులు రాతి మెట్లతో ఉంటాయి. అందులో ఒక కోనేరులో భక్తులు స్నానం చేసుకునేందుకు ఒక కోనేరు వదిలారు. మరొక కోనేరు భక్తులకు త్రాగనాటికి జ జనరేటర్తో పెద్ద ట్యాంకర్లు పెట్టి త్రాగునీరు అందిస్తూ ఉంటారు. ఈ కోనేరుల ప్రత్యేకత ఏంటి అంటే నిత్యం నీరుతోనే నిండి ఉంటాయి. అలాగే కాస్త ముందు దాతలు ఈ సంవత్సరం వెండిన జొన్న రొట్టెలు, కర్రీస్, సాంబార్ అన్నంతో పాటుగా స్వీట్లతో అన్నదానం చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఇంకో ప్రత్యేకత ఏంటి అంటే ఈ సంవత్సరం కర్ణాటకకి సంబంధించినటువంటి దాతలు ఓ పెద్ద లారీలో చెరుకు గడ్డలను తీసుకుని వచ్చి ఓ పెద్ద మిషన్తో పాలు తీసి భక్తులకు దానం చేస్తున్నారు. అక్కడే గూడెం వాసులు వారు టెంకాయలను మరియు బొంగులతో చేసిన కర్రలను విక్రయిస్తూ ఉంటారు. ఈ కాలంలో వారికి అదే జీవన ఉపాధి. అయితే భక్తులు వీరభద్రస్వామిని దర్శించుకున్న తర్వాత అక్కడ నారికేలాలు తీసుకొని ఓ కర్రను కొనుక్కొని ముందుగా శ్రీశైలం భ్రమరాంబ సమేత శ్రీ మల్లికార్జున స్వామి అంటూ, కొండమల్లయ్య అంటూ, కంబి మల్లయ్య అంటూ, శ్రీ చెన్ని మల్లికార్జున జై అంటూ కొండను ఎక్కుతున్న సమయంలో తొలిసారి టెంకాయ కొట్టి కొండను ఎక్కటం ప్రారంభిస్తారు. అయితే కొండ ఎక్కుతున్న సమయంలో తొలిసారి శ్రీశైలం మల్లికార్జున స్వామి వారిది తొలి ముఖ ద్వారంకి చేరుకుంటారు. కాగా ఈ పాదయాత్ర చేస్తున్న భక్తులు ఒకరిని ఒకరు మహిళలను మల్లమ్మ అంటూ, పురుషులను మల్లయ్య అంటూ పలకరించుకుంటూ వెళ్తుంటారు. అయితే ఈ ఉచిత భోజనం, త్రాగునీరు సౌకర్యం లేని చోట కొంతమంది తాండా వాసులు అక్కడక్కడ సెంటర్లు ఏర్పాటు చేసి భక్తులకు డబ్బులకు త్రాగునీరు, పానీయాలను విక్రయిస్తుంటారు. అయితే వెంకటాపురం నుండి భక్తులు వయసుతో సంబంధం లేకుండా పాదయాత్ర చేస్తూ ఉంటారు. కాగా ఇందులో పాదయాత్ర చేస్తున్న భక్తులు పద్నాలుగు గంటల్లోపు, మరికొంతమంది ఇరవై నాలుగు గంటల్లోపు, లేదా వారి యొక్క వారి వారి ఓపిక నిదానమైన రెండు రోజుల్లో కూడా నిదానంగా శ్రీశైలం మల్లన్న వద్దకు చేరుకుంటారు. కాగా కొంతమంది భక్తులు కొండల్లో సైతం కాళ్లకు మూడు అడుగుల నుండి నాలుగు అడుగుల వరకు కర్రలను అమర్చుకుని, ఇంకా కొంతమంది భక్తులు కంబి మల్లయ్యను భుజాలపై మోసుకుని కొండను ఎక్కుతూ ఉంటారు. అలాగే మరికొంతమంది తమ చిన్నారులను భుజాలపై మోసుకుని, మరికొంతమంది కర్ణాటక భక్తులు తాము పెంచుకుంటున్నటువంటి నందీశ్వరులను సైతం పాదయాత్రలో పాల్గొంటూ ఉంటారు. అయినప్పటికీ ఉగాదికి సంబంధించిన పాదయాత్రలో కర్ణాటకకు సంబంధించిన భక్తులే ఎక్కువగా ఉంటారు. అయితే మరి కొండ ఎక్కుతున్న సమయంలో మరో ముఖద్వారం పాదయాత్ర చేస్తున్న భక్తులకు దర్శనమిస్తుంది. అయితే అక్కడ భక్తులు వారి వారి నమ్మకంతో రాతి గుండ్లతోటి ఇళ్లను కట్టుకుంటూ ఉంటారు. మరికొంతమంది పక్కనే ఉన్నటువంటి చెట్లకు తాము వెంట తెచ్చుకున్న వస్త్రాలతో ఉయ్యాలలను కట్టుకుంటూ ఉంటారు. అలానే కొంత దూరం నడుచుకుంటూ వెళ్తే ఉగాదిని పురస్కరించుకుని నల్ల చెరువు వద్ద పాదయాత్ర చేస్తున్న భక్తులకు ప్రత్యేకంగా ఇరవై మూడు సంవత్సరాల నుండి కర్ణాటక విజయపూర్కు సంబంధించినటువంటి ఓ భక్తుడు అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. మరికొంత దూరం వెళ్ళిన తర్వాత పెద్ద చెరువు వద్ద కర్ణాటకకు సంబంధించినటువంటి దాతలు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం చేపడుతున్నారు. కాగా కాలినడకన వచ్చే వారికి అక్కడే ఉన్నటువంటి చెంచులు మరియు తాండవాసులు విశ్రాంతి తీసుకునేందుకు డబ్బులకు సాయంత్రం సమయం అవుతుంది. నడవలేము అనుకునే వారికి దుప్పట్లను తక్కువ రేట్లోని బాడీగా ఇస్తుంటారు. ఇక ఇక్కడి నుంచి పాదయాత్ర చేస్తున్న భక్తులకు కత్తుల కొండ దర్శనమిస్తుంది. ఆ కొండల్లో కాలినడకన వెళ్తూ ఉంటే కత్తులపై నడిచినట్టే ఉంటుంది. అయితే కొంతమంది కాళ్లకు చెప్పులు వేసుకుని వెళ్తుంటారు, మరికొంతమంది ఎలాంటి చెప్పులు లేకుండా పాదయాత్ర చేస్తుంటారు. అయితే ఇక్కడ ఒక ప్రత్యేకత ఉంది. కత్తుల కొండలో పాదయాత్ర చేస్తున్న భక్తులకు ఒకటి నుండి రెండు కిలోమీటర్ల మేరకు మనిషి యొక్క శరీరం పచ్చగా మారుతుంది. అది దేవుని మహిమ లేదా ప్రకృతి సహజమా అనేది ఇప్పటి వరకు ఎవరికి కూడా అంతు చిక్కని రహస్యం. అయితే అక్కడి నుండి పాదయాత్రతో ముందుకు వెళితే భీముని కొండ దర్శనమిస్తుంది. అక్కడ ఆ కొండలో నుండి లోయలోకి పాదయాత్ర చేయాల్సి ఉంటుంది. అక్కడి నుండి కింద లోయలోకి చూస్తే పాదయాత్ర చేస్తున్న భక్తులు భయభ్రాంతులకు గురవుతారు. ఏ మాత్రం పాదం పట్టు తప్పినా అక్కడి నుండి కిందికి పడిపోయే అవకాశం ఉంటుంది. సుమారు ఒకటి నుండి రెండు కిలోమీటర్ల వరకు లోయ ఉంటుంది. అయినప్పటికీ మహిళలు, ముసలివారు, యువకులతో చిన్నారులు సైతం శ్రీశైలం మల్లికార్జున భ్రమరాంబ సమేత స్వామివారిని తలుచుకుని అక్కడే చెప్పులు వదిలేసి పాదయాత్ర ప్రారంభిస్తారు. ఇక అక్కడ ఉంటుంది పాదయాత్ర చేస్తున్న భక్తులు ఎలా లోయలకు దిగుతారో ఒక్కసారి ఈ వీడియోలో చూద్దాం రండి.
భీమనకొండ లోయలో దిగిన అనంతరం అక్కడ భక్తాదులు కాసేపు విశ్రాంతి తీసుకుని శ్రీశైలం ఆకాశ ముఖద్వారానికి కొండకు పాదయాత్ర చేస్తారు. ఆకాశ ముఖద్వారం వద్దకు చేరుకుని అక్కడ టెంకాయను కొట్టి మల్లన్న నీ పాదాల చెంతకు వచ్చామంటూ వారు ప్రార్థిస్తారు. అనంతరం సాక్షి గణపతి వద్దకు చేరుకుని ప్రతి ఒక్క భక్తుడు సాక్షి గణపతికి మొక్కులు చెల్లించుకుని అక్కడి నుండి శ్రీశైలానికి పాదయాత్ర ద్వారా చేరుకుంటూ ఉంటారు. అలాగే నడిచి వచ్చినటువంటి కాళ్లతో శ్రీ మల్లికార్జున భ్రమరాంబ సమేత స్వామివారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. కర్ణాటక భక్తులతో పాటు కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతమైనటువంటి కోస్గి ప్రాంతాలతో పాటు పలువురు భక్తులు ఉగాది వారి వారి ఇండ్ల నుండి మరియు నాలుగు రోజుల ముందు వెంకటాపురం నుండి పాదయాత్ర చేస్తూ ఉంటారు. అయితే గత కొన్ని సంవత్సరాల నుండి కోస్గిలోని ముకుంద నర్సారెడ్డి తన కుటుంబ సమేతంగా చుట్టుపక్కల ఉన్నటువంటి వారిని శ్రీశైలం మల్లికార్జున స్వామికి వెంకటాపురం నుండి పాదయాత్రగా వెళ్తూ ఉంటారు. భక్తులు ముక్కంటేశ్వరుడా లోకాలను ఏలే నా తండ్రి అని అంటుంటారు. అయితే తండ్రి నడిచి వచ్చి నీ పాదాలకు చేరుకుంటే చాలు అని అంటుంటారు. అయితే సాక్షి గణపతి శ్రీశైలం మధ్యన ఉన్నటువంటి కొండల్లో పాదయాత్ర చేస్తున్న సమయంలో చనిపోయిన భక్తులకు వారికి ప్రత్యేకంగా సమాధులు ఏర్పాటు చేయటం ప్రత్యేకత.